పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలని పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలని పోగొట్టి లోకరక్షణ చేస్తావు. భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము, పూజలందుకోవయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా.
ఓం మంగళ నీరాజనం సమర్పయామి. ఇవ్వండి. ఆ చిన్న గణపతులకి అన్ని కలశంకి అక్కడ అన్ని అందరు లేచి ఒక ప్రదక్షిణ చేసుకోండి చుట్టూ. మీకు అంటే గణపతి టెంపుల్కి వెళ్తే 5 ప్రదక్షిణలు చేయాలి, విష్ణు ఆలయానికి వెళ్తే 7 ప్రదక్షిణలు చేయాలి.
పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలని పోగొట్టి లోకరక్షణ చేస్తావు. భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము, పూజలందుకోవయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా.
ఓం మంగళ నీరాజనం సమర్పయామి. ఇవ్వండి. ఆ చిన్న గణపతులకి అన్ని కలశంకి అక్కడ అన్ని అందరు లేచి ఒక ప్రదక్షిణ చేసుకోండి చుట్టూ. మీకు అంటే గణపతి టెంపుల్కి వెళ్తే 5 ప్రదక్షిణలు చేయాలి, విష్ణు ఆలయానికి వెళ్తే 7 ప్రదక్షిణలు చేయాలి.
పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలని పోగొట్టి లోకరక్షణ.